Hi everyone, welcome back to my channel. Chikkudukaya curry అనేది చాలామంది పిల్లలకి అంతగా ఇష్టం ఉండదన్నమాట. ఫ్రై చేస్తేనే ఇష్టపడతారు కొంతమంది పిల్లలైతే. ఈ చిక్కుడుకాయ కర్రీని నేను చెప్పినట్లుగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ కర్రీ ఏంటంటే చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ ఏంటో తెలుసుకోబోయే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అనేది వేయించుకున్నాను. ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒక 4 లవంగాలు అండ్ అలాగే చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న దాల్చిన చెక్కలు కూడా 4 వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ కొన్ని మెంతులు అనేది యాడ్ చేసుకుంటున్నానండి, పావు టీ స్పూన్ అనుకోండి. అండ్ అలాగే ఏంటంటే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు అనేది యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ to Medium ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నానండి.
స్టవ్ అనేది slow to.
ఇది అన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారాక మనం మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాం అనమాట. తర్వాత అదే మిక్సీ జార్లో ఎండు కొబ్బరి అనేది యాడ్ చేసుకుంటున్నాను. 6 నుంచి 7 ముక్కల వరకు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మనము కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకొని సరిపోయేంత ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ కంటే కూడా తక్కువగా చింతపండు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అంతా ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం కర్రీ చేసుకునే బౌల్ అనేది స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఒక 3 to 4 spoons oil అనేది యాడ్ చేసుకుంటున్నాను. పోపు గింజలు యాడ్ చేసుకొని దాంట్లోనే మనము మినపప్పు శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ అలాగే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాక మరీ ఫ్రై అవ్వనియకుండా కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఏంటంటే మనం ఇక్కడ పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాము. అలా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఏంటంటే 2 మీడియం సైజ్ టమాటోస్ అనేది కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ టమాటోస్ వేసుకున్న వెంటనే మనం పేస్ట్ చేసుకుంది ఉంటుంది కదండి, ఆ మసాలా మొత్తం కూడా ఇందులో యాడ్ చేసేసుకొని టమాటోస్ అనేది మనకు ఆ మసాలాలోనే ఉడికిపోతుందండి. ఆ మసాలా ఉడికేలోపే ఆ టమాటా కూడా ఉడికిపోతుంది కాబట్టి వెంటనే వేసేసుకుంటున్నాను. ఇలా వెంటనే వేసేసుకున్న తర్వాత మనం గిన్నెకి అడుగంటనీయకుండా మొత్తం ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ మసాలాని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ మసాలా ఫ్రై అయ్యే టైంలోనే మనకి టమాటా కూడా మొత్తం ఉడికిపోతుంది కాబట్టి టమాటా ఉడకదు అన్న డౌట్ అయితే అవసరం లేదు. ఈ మసాలాని ఏంటంటే అస్సలు మాడనివ్వకూడదు అనమాట. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మాడనివ్వకుండా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇక్కడ చిక్కుడుకాయలు వచ్చేసి ఏంటంటే కొంతమంది డైరెక్ట్ వేసేసుకుంటారు కడుక్కొని. బట్ నేను ఇక్కడ వచ్చేసి ఏంటంటే లైట్గా బాయిల్ చేసుకున్నాను అనమాట చిక్కుడుకాయల్ని. ఇలా మసాలా మొత్తం మసాలా మీద ఆయిల్ మొత్తం పైనకు వచ్చేసాక నేను ఈ చిక్కుడుకాయలు మొత్తము యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనము మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం అడుక్కు ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో దాంట్లోనే కొంచెం వాటర్ పోసేసుకొని నేను ఇలా వాటర్ మొత్తం దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ముక్కలు మొత్తం కొంచెం లైట్గా మునిగేంత వరకు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకి 10 to 15 minutes medium ఫ్లేమ్లోనే ఉడికిస్తున్నాను. మొత్తం కర్రీ మొత్తం కూడా మధ్య మధ్యలో వచ్చేసి కలుపుకుంటున్నాను. ఇక్కడ ఇలా కర్రీ మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. కర్రీ మీద కూడా మనకి కర్రీ మొత్తం ఉడికింది అని తెలవడానికి ఏంటంటే పైన మొత్తం ఆయిల్ ఇలా తేలుతుంది కదా, అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలి అనుకుంటే ఇక్కడ గరం మసాలా కూడా మళ్ళీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకు ఈ స్పైసీనెస్ సరిపోతుంది కాబట్టి నేను ఇంకా దీంట్లో మసాలా అనేది యాడ్ చేయలేదన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది.